రెండు చిలుకల కథ. ఎప్పటిలాగానే శవాన్ని చెట్టుపైనుంచి దించి భుజంమీద వేసుకుని బయల్దేరిన విక్రముడికి బేతాళుడు మరొక కథ చెప్పాడు. చాలా కాలం క్రితం హిమావతి అనే దేశాన్ని కేసరి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతని దగ్గర ఒక చిలుక ఉండేది. అది భూతభవిష్యత్ వర్తమానాలను చెప్పగలదు. ఒకరోజు రాజు, ఓ నా ప్రియమైన చిలుక, స్వర్గం నరకములతో పాటు ఈ భూప్రపంచం మీద జరుగుతున్న విషయాలన్నింటినీ నువ్వు చెప్పగలుగుతున్నావు. కాని నేను పెళ్లాడబోయే స్త్రీ ఎవలో చెప్పగలవా అని అడిగాడు. అందుకు చిలుక, మహారాజా, మగధరాజ్యాన్ని చంద్రలోచనుడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. అతనికి ఒక కూతురుంది. ఆమె పేరు చంద్రావతి. ఆమె దగ్గర కూడా ఒక చిలుక ఉంది. అది కూడా భూతభవిష్యత్ వర్తమానాలను చెప్పగలదు. ఆ చంద్రావతికి మీరు భర్తవుతారు అని రాజుతో చిలుక చెప్పింది. చిలుక మాటలు రాజుగారికి ఆనందాన్ని కలిగించాయి. ఆ తరువాత రాజు పెళ్లి గురించి మాట్లాడటానికి తన అనుచరుణ్ణి చంద్రావతి తల్లిదండ్రుల వద్దకు మగధకు పంపాడు. చంద్రలోచనుడు ఆ పెళ్లికి అంగీకరించాడు. దాంతో వైభవంగా పెళ్లి జరిగింది. ఆ తరువాత ఒకరోజు రాజు కేసరి, అతని భార్య చంద్రావతి ఇద్దరూ తమ చిలుకలను ఒకే బోనులో పెట్టారు. వాటిలో ఒకటి మగచిలుక, రెండవది ఆడచిలుక. అప్పుడు మగచిలుక ఆడచిలుకతో ఆనందంగా సంభాషించింది. అప్పుడు ఆడచిలుక, నేను మగజాతిని నమ్మను అంది. అందుకు మగచిలుక కూడా వెంటనే, నేను ఆడజాతిని నమ్మను అంది. దాంతో రెండింటి మధ్య ఘర్షణ జరిగింది. రెండూ కలిసి రాజును సంప్రదించాయి. రాజుకి తమ ఘర్షణకు కారణం వివరించాయి. ఆడచిలుక తన వాదనను సమర్థించుకుంటూ ఒక కథ చెప్పింది. మధురాపురం నగరంలో ధర్మదత్తుడు అనే వర్తకుడుండేవాడు. అతనికి ఒక కొడుకున్నాడు. అతని పేరు దత్తు. దత్తు అచిరకాలంలోనే తల్లిదండ్రులను కోల్పోయాడు. క్రమంగా అతను చెడు అలవాట్లకు లోనయ్యాడు. క్రూరులతో స్నేహం చేయడం మొదలుపెట్టాడు. తల్లిదండ్రులిచ్చిన ఆస్తిపాస్తులన్నీ హరించుకుపోయాయి. చివరికి గత్యంతరం లేక బతుకుతరువు కోసం దేశదేశాలు తిరిగాడు. ఆ దశలో ఒకసారి ఒక పట్టణంలో హిరణ్యకుడు అనే వర్తకుణ్ణి కలుసుకున్నాడు. తన గతం మొత్తం దత్తు ఆ వర్తకుడికి వినిపించాడు. తాను చేయగలిగిన వ్యాపారం గురించి వర్తకుడికే వివరించాడు. అతని సామర్థ్యం విని వర్తకుడు అమితానందించాడు. అతనిని తన సహాయకుడిగా పెట్టుకోదలుచుకున్నాడు. అలాగే అతణ్ణి తన అల్లుడిగా కూడా చేసుకోవాలనుకున్నాడు. ఆ విషయమే దత్తుతో చెప్పాడు. దత్తు అందుకు సంతోషంగా అంగీకరించాడు. ఆమె కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు. దత్తు తన కాలాన్ని సంతోషంగా తన మామ ఇంట్లోనే గడుపుతూ ఉన్నాడు. మామకు కూడా అతని మీద నమ్మకం కుదిరింది. ఒకరోజు దత్తు తన మామతో, నేను ఇక్కడికి వచ్చి చాలా కాలమైంది. నేను వెళ్ళి మా బంధువులను చూడాలనుకుంటున్నాను. నా భార్యను కూడా వాళ్లకు చూపించాలి. అందువల్ల నేను నా భార్యతో కలిసి 4 రోజులు ఉండి వస్తాను అని చెప్పాడు. అందుకు మామ హిరణ్యకుడు కూడా సంతోషించి తన కూతుర్ని ఆమెకున్న నగలు అన్నీ ధరించుకొని వెళ్లమని చెప్పి ఆమెకు విలువైన దుస్తులు కూడా సమకూర్చిపెట్టి ఇద్దర్నీ పంపించాడు.
వెళుతూ ఉండగా దారిలో దత్తు తన భార్యతో ఇలా అన్నాడు. ఈ దారి వెంబడి దొంగలు ప్రయాణికులను దోచుకుంటారు. నీ దగ్గర ఉన్న నగలన్నీ తీసి మూటకట్టు. ఆ మూటను నేను భద్రపరుస్తాను అన్నాడు. అందుకు ఆమె అంగీకరించి నగలిచ్చింది. ఆమె నుంచి నగలు తీసుకుని అతను ఆమెను బావిలోకి నెట్టివేశాడు. ఆ తరువాత తన సొంత ఊరు వెళ్లి అక్కడ వేశ్యల సాంగత్యంలో సంతోషంగా గడపసాగాడు. బావిలో పడిన ఆమె కేకలు వేయటంతో ఆ మార్గంలో పోతూ ఉన్న పాదాచారులు ఆ కేకలు విని ఆమెను కాపాడి బయటకు తీసి తన తండ్రి దగ్గరకు పంపారు. తండ్రి దత్తు గురించి అడిగాడు. తమను దొంగలు దోచుకున్నారని, తన భర్తను కూడా దొంగలు తీసుకుపోయారని ఆమె చెప్పింది. తన భర్త ఎప్పటికైనా తిరిగి వస్తాడని ఆశ ఆమెకు ఉంది. అందుకనే అలా చెప్పింది. నిజం మాత్రం చెప్పలేదు. దత్తు తన దగ్గర ఉన్న డబ్బు, బంగారం అన్నీ వేశ్యల కోసం ఖర్చుపెట్టాడు. త్వరలోనే అతను భిక్షగాడిగా మారిపోయాడు. గత్యంతరం లేక తిరిగి భార్య ఇంటికి వెళ్లాలనుకున్నాడు. తన భార్య జబ్బుచేసి చనిపోయిందని ఆమె తల్లిదండ్రులకు చెప్పాలనుకున్నాడు. అటువంటి దుష్ట ఆలోచనలతో అతను మామగారి ఇంటికి బయలుదేరి వెళ్లాడు. ఇంటికి వెళ్లగానే వాకిట్లోనే ఉన్న భార్యను చూసి అతను పారిపోబోయాడు. అతన్ని భార్య పట్టుకొని ఆపి ఇలా అన్నది: దయచేసి వెళ్ళకండి. జరిగిన సంగతులేవీ నేనింట్లో ఎవరికీ చెప్పలేదు. మిమ్మల్ని దొంగలు బంధించి తీసుకుపోయారని చెప్పాను. అందువల్ల మా అమ్మానాన్నలు మిమ్మల్ని ఏమీ అనరు అని చెప్పింది. అది విని దత్తు ఆనందంగా ఆగిపోయాడు. అయితే కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు భార్య గాఢనిద్రలో ఉండగా ఆమెను చంపి నగలతో పారిపోయాడు. ఆ డబ్బు నగలతో మళ్లీ వేశ్యల సాంగత్యం చేశాడు. అతని అత్తమామలు మాత్రం కూతుర్ని కోల్పోయిన దుఃఖంతో విలపించారు అని కథ ముగించి, ఆడచిలుక పై కారణం వల్ల మగవాళ్లను నమ్మకూడదు అంది. అప్పుడు మగచిలుక కూడా వేరొక కథ చెప్పింది. చాలా కాలం క్రితం రక్షిత అనే నగరం ఉండేది. అదే నగరంలో ధనగుప్తుడు అనే వ్యాపారి ఉన్నాడు. అతనికి ఒక కూతురుంది. ఆమె పేరు వసుమతి. ధనగుప్తుడు తన కూతురిని సముద్రగుప్తుడికిచ్చి పెళ్లి చేశాడు. వసుమతి, సముద్రగుప్తుడు హాయిగా జీవిస్తూ ఉండేవారు. కొద్ది కాలానికి సముద్రగుప్తుడు డబ్బు సంపాదన కోసం మరికొందరితో కలసి పొరుగు దేశాలకు వెళ్ళాడు. భర్త దేశాంతరం వెళ్ళిన తర్వాత వసుమతి ఒక బ్రాహ్మణుణ్ణి ప్రేమలో పడి అతనితో సంతోషంగా కాలం గడపసాగింది. కొంతకాలం తర్వాత ఆమె భర్త తిరిగొచ్చాడు. అతనికి భార్యమీద ఎటువంటి అనుమానం రాలేదు. ఆమెను మామూలుగానే ప్రేమగా చూడసాగాడు. భర్త నుంచి ప్రేమానురాగాలు లభిస్తున్నప్పటికీ వసుమతి మాత్రం ఆ బ్రాహ్మణ యువకుణ్ణి మర్చిపోలేకపోయింది. ఒకరోజు తనను ఒక రహస్య స్థలంలో కలుసుకోమని ఆ యువకుడికి తన సహచరితో కబురు పంపింది. వర్తమానం అందుకున్న ఆ యువకుడు అర్ధరాత్రి వసుమతి సూచించిన చోటికి వెళుతూ ఉన్నాడు. ఆ సమయంలో అతన్ని చూసిన సైనికులు అతన్ని దొంగ అనుకొని గాయపరిచారు. దాంతో ఆ యువకుడు క్రిందపడి బాధతో విలపించడం ప్రారంభించాడు. అదే సమయానికి అక్కడికి వసుమతి చేరుకుంది. యువకుడు కొన ఊపిరితో చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ విషయం తెలియని వసుమతి అతని దగ్గరకు వచ్చి నిద్ర నటిస్తున్నాడు అనుకుని అతన్ని కౌగిలించుకుంది.
ఆ క్షణంలో ఆమె ముక్కు అతని పళ్లమధ్య ఇరుక్కుపోయింది. అతను చనిపోవడంతో ముక్కు అతని పళ్లమధ్య నుంచి తీయడం అసాధ్యమైంది. బలంగా లాగడంతో ముక్కు తెగి అతని పళ్లమధ్యనే ఉండిపోయింది. ముఖంమీద గుడ్డ కప్పుకుని ఆమె ఇంటికి చేరింది. తన ముక్కును భర్త కత్తిరించాడని ఇంట్లో అందరికీ చెప్పింది. ఆమె మాటలు విన్న భర్త నివ్వరపోయాడు. ఇరుగుపొరుగు వాళ్లు అతన్ని తిట్టి రాజు వద్దకు తీసుకెళ్లారు. వాళ్ల మాటలు నమ్మిన రాజు అతన్ని జైల్లో పెట్టించాడు. కొద్ది సమయం తర్వాత రాజు దగ్గరకు వచ్చిన సైనికులు బ్రాహ్మణ యువకుని గురించి చెప్పారు. అతని శవాన్ని కూడా రాజు ముందు పెట్టారు. శవం పళ్లమధ్య ఉన్న ముక్కును రాజు చూశాడు. దాన్ని తొలగించమని సైనికులను రాజు ఆదేశించాడు. వసుమతి ముక్కును కత్తిరించడం గురించి అంతకు ముందే విన్న రాజు వసుమతిని పిలిపించాడు. వసుమతి తన తప్పును ఒప్పుకోక తప్పలేదు. శిక్షగా ఆమెను దేశం నుంచి బహిష్కరించాడు రాజు. అదే సమయంలో ఆమె భర్తను జైలు నుంచి విడుదల చేశాడు. ఈ కథ చెప్పిన మగచిలుక అందుకే ఆడవాళ్లను నమ్మకూడదు అని పేర్కొంది. రెండు చిలుకల కథలనీ విన్న రాజు వాటి మధ్యగల తగాదాని తీర్చలేకపోయాడు. విక్రమా, నువ్వు చెప్పు, చిలుకలు చెప్పిన రెండు కథల్లో ఏది నిజం అని అడిగాడు బేతాళుడు. అందుకు విక్రముడు, మగవాళ్లందరూ అలా చెయ్యరు. అయితే ఆడవాళ్లు మాత్రం తాము చేసే పనుల గురించి, వాటి పర్యవసానాల గురించి ఏమాత్రం ఆలోచించరు. అందువల్ల ఆడచిలుక చెప్పిన కథ సరికాదు అని చెప్పాడు విక్రముడు. ఆ సమాధానం విన్న బేతాళుడు సంతోషించాడు. ప్రేక్షకులారా, మరి మీ అభిప్రాయమేంటి? ఆడచిలుకను సమర్థిస్తున్నారా లేక మగచిలుకను సమర్థిస్తున్నారా? కామెంట్లో తెలియజేయండి. ఈ కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.